MassTV News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు జెండా వందనం సమర్పించి జాతీయ గీతాన్ని ఆలపించి ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన మండల ప్రజాపాలన అధికారిని కమలాబాయి, మండల జెడ్పీటీసీ పాలె జయరాం నాయక్, మండల ఎంపీపీ ప్రమీలమూర్తి. ఈ కార్యక్రమంలో మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Flag salute. Order. Flag salute. Order. Flag salute. Order.
Mataram Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం వందే మాతరం. సుప్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
శుభాకాంక్షలు అందరికీ. మన అధ్యక్షురాలు ఎంపీడీఓ అధ్యక్షురాలు పర్మిషన్తో ఎంపీడీఓ మేడం గారు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ అన్నగారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ఎంపీటీసీలకు, కార్యాలయ సిబ్బందికి, వెలుగు సిబ్బందికి, పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారం. అందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో దేశ నాయకులు పోరాడి మనకు స్వాతంత్రం తీసుకొని వచ్చినారు. అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఎలా పరిపాలన చేయాలో తెలియని పక్షంలో అప్పుడు రాజ్యాంగాన్ని నిర్మించిన మన అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మించి జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి మనము మన గణతంత్ర దినోత్సవం అప్పటి నుంచి కూడా మన దేశాన్ని మనమే సంపూర్ణంగా పాలించుకుంటున్నాం. కాబట్టి ఈరోజు గణతంత్ర దినోత్సవం మన దేశవ్యాప్తంగా అన్ని గ్రామ అన్ని గ్రామాల్లోనూ, అన్ని పంచాయతీల్లోనూ, అన్ని స్కూల్స్లోనూ ప్రతి ఒక్కరు ఒక పండుగలాగా జరుపుకుంటున్నారు. కాబట్టి అదేవిధంగా ఇక్కడ మండల పరిషత్ కార్యాలయంలో కూడా మనం ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అందరికి కూడా నా శుభాకాంక్షలు.
ఈ డెబ్బై ఏడు ఈ జరుపుకున్న మన గోరంట్ల మండల అధికారులు జెండా ఆవిష్కరణ జరిగింది. స్వతంత్ర దినోత్సవం అంటే రిపబ్లిక్ డే ఈరోజు మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత రిపబ్లిక్ డే అని చెప్పేసి మనకు స్వతంత్రం వచ్చినప్పుడు దీనికోసం పోరాడిన చాలామంది వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తులు ఈరోజు గాంధీ మహాత్మా తాత, అదే వల్లభాయ్ పటేల్, తర్వాత అందరూ అందరూ సాధించిన వ్యక్తులు వాళ్ళు. వాళ్ళకి మనం ఎప్పుడు మర్చిపోమని చెప్పేసి.